డిసెంబర్ 10వ తేదీన మనకు ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఇది mukkoti ekadasi. ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా రావి చెట్టు దగ్గర ఇది ఒకటి పడేయండి. అలా పడేయటం వల్ల మీ పేదరికం తొలగిపోతుంది. ఎంతటి పేదవారైనా సరే కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీకు ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా పోతాయి అని చెప్పొచ్చు. రావి చెట్టు కూడా దేవత అంటే వృక్షంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా పరమ పవిత్రమైన ఈ తిథిన రావి చెట్టు దగ్గర ఈ విధంగా ఏంటంటేనండి చిన్న పరిహారం చేసుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా రావి చెట్టు దగ్గర మనం ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే vaikunta ekadasi లేదా mukkoti ekadasi అంటారు. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య mukkoti ekadasi వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయి. వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర ఏంటంటే భక్తులు తెల్లవారుజామునే భగవంతుడి దర్శనం కోసం వేచి ఉంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడైన 3 కోట్ల దేవతలతో భూమి అంటే భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి mukkoti ekadasi అనే పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ యొక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సరి సమానమైన ఏకాదశి, పవిత్రమైన ఏకాదశి అని కూడా భావిస్తూ ఉంటారు. ఈ ఏకాదశి చాలా విశిష్టతను సంచరించుకుని ఉంటుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. mukkoti ekadasi నాడే హాలాహలం, అమృతం ఈ రెండు పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలాన్ని మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునికి ఇదే రోజున ఉపదేశించాడు అని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేకంగా పూజలు, హోమాలు, యజ్ఞాలు, ప్రసంగాలు చేస్తూ ఉంటారు. ఈ రోజున ముఖ్యంగా ఉపవాసం, జాగరణ, అటు తర్వాత ఏంటంటే కనుక జపం, దానం ఇవి చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండి జపం చేయటం, దానం చేయటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, వైకుంఠ ప్రాప్తం కూడా కలుగుతుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఏంటంటేనండి ఖచ్చితంగా ఈరోజు మనం ఏంటంటే ఉపవాసం ఉంటూ ఉంటాం. భక్తి శ్రద్ధలతో ఏంటంటే స్వామివారిని మనం చక్కగా పూజిస్తూ ఉంటాము. అంటే విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటామన్నమాట. ఇక అలానే కాకుండా రావి చెట్టు మనందరికీ తెలిసిందే కదండి. రావి చెట్టు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. రావి చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. రావి చెట్టులో ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని నమ్ముతూ ఉంటారు. అక్కడే లక్ష్మీదేవి కూడా ఉంటుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రావి చెట్టు దగ్గర ఇది ఒకటి పడేయటం వల్ల మన పేదరికం అనేది పూర్తిగా తొలగిపోతుంది. మనం ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా పేదరికంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాము. పేదరికం వల్ల మనం ఏంటంటే చాలా కష్టాలు పడుతూ ఉంటాము. ఏం చెయ్యాలో అర్థం కాని సిచ్యువేషన్లో కూడా మనం పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు చక్కగా రావి చెట్టు దగ్గర ఈ యొక్క పనిని చేయటం వల్ల మన జీవితమే మారిపోతుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి మీరు ప్రయత్నించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
ఈ రోజున ఏంటంటే అంటే డిసెంబర్ 10వ తేదీ మనకు శుక్రవారంతో కూడి ఏకాదశి వస్తుంది. ఇలా రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రోజున ఏంటంటే చక్కగండి మీరు తెల్లవారుజామునే నిద్ర లేవండి. అలా కుదరకపోతే బ్రాహ్మీ ముహూర్తంలో ఒకసారి నిద్ర లేచేసి ఈ పనులు చేయండి. ఈ రోజు ఇలా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచేసి చక్కగా ఏంటంటే కనుక ఉదయాన్నే మనము స్నాన కార్యక్రమాలు శుచిగా చేసేసుకుని మనము ఏంటంటే కనుకనండి దైవ దర్శనం చేసుకున్నా లేదంటే కనుక ఆ సమయాల్లో స్వామివారిని పూజించుకున్న అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మనకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అంటే విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకున్న మనకంతా కూడా మంచి జరుగుతుందనమాట. చాలా అద్భుతమైన ఫలితాలను చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీకు అంటే ఒకవేళ కుదిరితే బ్రహ్మ ముహూర్తంలో లేచి గుర్తుపెట్టుకోండి, జపం అంటే చెయ్యటం, అలానే కాకుండా ఏంటంటే కనుక దీపారాధన చెయ్యటం, ఉపవాసం ఉండటం, అలానే కాకుండా మన మనసంతా కూడా దేవుడిపై లగ్నం చేసుకుని ఒక 10 నిమిషాల పాటు పూజ గదిలోనే కూర్చోవటం, ఇలాంటి పనులు చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయని మనం చెప్పొచ్చు. మనము ఆ సమయంలో లేచి చక్కగా శుచిగా స్నానం చేసి దీపం పెట్టిన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. దరిద్రాలన్నీ కూడా పోయి ధనవంతులాగా మారే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలా కుదరకపోతే తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి, ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అలానే కాకుండా ఈ రోజున ఉతికిన బట్టల్ని ధరించాలి. ఈ రోజు ఏకాదశి కాబట్టి పసుపు రంగు బట్టలు ధరిస్తే మహా అద్భుతం. ఇలా ధరించిన తర్వాత ఈ రోజు ఉపవాసం ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఉపవాసం ఉంటే కటిక ఉపవాసం ఉండకూడదు. మనం ఏంటంటే పాలు పళ్ళు తీసుకుంటూ ఉపవాసం ఉండాలి. అంటే మనం ఉపవాసం ఉండటం వల్ల భగవంతుడికి దగ్గర అవుతామని అర్థం. అలానే కాకుండా ఒక్కరోజు ఉపవాసం ఉంటే మన జీర్ణ అంటే క్రియ కూడా మెరుగుపడుతుంది. మనకేంటంటే గనక చాలా వరకు కూడా ఉపవాసం ఉండటం వల్ల ఆకలి విలువ తెలుస్తుంది. అంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. మన శరీరానికి కూడా చాలా మేలు చేకూరుతుంది ఉపవాసం. కాబట్టి మరీ ఎక్కువ మోతాదులో ఏంటంటే కనుకనండి మనము అంటే ఇలా మొత్తం కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి మీ వీలుని బట్టి మీ దగ్గర ఉండే ఆహారాలను తీసుకోండి. కానీ ఈరోజు అన్నాన్ని మనం ముట్టకూడదు. అన్నంలో మురా అనే రాక్షసుడు ఉంటాడు కాబట్టి మనం అన్నాన్ని అంటే ఈరోజు ముట్టకూడదని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మనం ఏంటంటే పళ్ళు పళ్ళ రసాలను తీసుకుంటూ ఉపవాసం చేయాలి. మరుసటి రోజు ద్వాదశి నాడు మనం ఏంటంటే కనుకనండి అన్నదానం చేసి అన్నాన్ని భుజిస్తే చాలా మంచిదనమాట. అంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజున మనము అంటే ఇంట్లోనే వెంకటేశ్వర స్వామిని చక్కగా మనము తులసి మాలతో అలంకరించుకొని పూజించుకోవాలి. ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపం పెట్టేటప్పుడు కూడా మనము రావి ఆకు మీద దీపం పెట్టుకుంటే మహా అద్భుతం, మహా ఐశ్వర్యం అని చెప్పొచ్చు. అలానే కాకుండా దీపం పెట్టడం వల్ల కోటి జన్మల పుణ్యం మనకు కలుగుతుందనమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అలానే కాకుండా ఆలయానికి వెళ్ళటం, ఆలయానికి వెళ్ళేసి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం, ఇవన్నీ కూడా మనకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక అనంతరం వచ్చేసి రావి చెట్టు. ఈ రోజు అంటే ఏకాదశి కదా. ఈ ఏకాదశి తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక రావి చెట్టుని తాకితే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రావి చెట్టుని తాకటం వల్ల మనకు కోటి జన్మల పుణ్యంతో పాటు మన పాపాలన్నీ కూడా హరించిపోతాయి, వైకుంఠ ప్రాప్తం కలుగుతుందనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ రోజు మనం రావి చెట్టు దగ్గరికి వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత రావి చెట్టుని అరిచేతితో తాకాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత నమస్కారం చెప్పుకొని రావి చెట్టుని ఏంటంటే కనుక అరిచేతితో తాకాలి. అలా తాకేసి మన మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే ఆ చెట్టుకు చెప్పుకోవాలి. ఎందుకంటే సాక్షాత్తు అది ఆ చెట్టు పరమ పవిత్రమైన చెట్టు, దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. అక్కడే లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా రావి చెట్టుని తాకండి. అలానే కాకుండా జన్మల దరిద్రాలు పోవాలన్నా, అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడాలన్నా ఈ రోజండి గుర్తు పెట్టుకోండి, ఒక తాడుని అంటే ఎరుపు రంగులో ఉండే దారాన్ని తీసుకుని రావి చెట్టుకు చక్కగా ఏంటంటే కనుక 3 చుట్లు చుట్టండి. అలా చుట్టిన తర్వాత రావి చెట్టుకు ఒక చెంబుడి నీటిని సమర్పించి అనంతరం అక్కడ దీపం పెట్టండి. అలా దీపం పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. రావి చెట్టుకు ఎర్రటి దారాన్ని కట్టడం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయి, మన కోరికలు తీరిపోతాయి, భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. ఇక అలానే కాకుండా ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి, రావి చెట్టు దగ్గరే ఇది పడేసుకోండి. ఇలా పడేయటం వల్ల మనం ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి, ఆ పేదరికాన్ని తొలగించుకుని ధనవంతులాగా మారే అవకాశం ఉంటుందన్నమాట. పేదరికం అనేది తుడిచిపెట్టుకుని పోవటానికి అవకాశం ఉంటుంది. చాలామందిని మనం చూస్తూ ఉంటాం కదా, పేదరికంతో అలమటిస్తూ ఉంటారు, పేదరికంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పేదరికం వల్ల చాలా వరకు కూడా వారి జీవితంలో చాలా కోల్పోతూ ఉంటారు. అంటే నార్మల్గా పేదరికం అంటే కనుక మరీ పేదవాళ్ళనే కాదు, ఇది మధ్య రకంగా ఉండేవారు కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. చాలా వరకు కూడా ధన సమస్య వస్తుంది. ఇరుగువారు పొరుగువారు బాగున్నారు, కానీ మేము బాగాలేకపోతున్నాము, మేము లైఫ్లో ఎదగలేకపోతున్నాము, మాకు అభివృద్ధి అస్సలు కూడా లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని ఏంటంటే కనుకనండి, రెండే రెండు యాలక్కాయలను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఆ లక్ష్మీదేవి యాలకులను చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి 2 యాలకులను తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే పేదరికం తొలగిపోవాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, చక్కగా అభివృద్ధి చెందాలి, మా లైఫ్ కూడా బాగుండాలి, మేము కూడా అందరిలాగా బ్రతకాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసిన తర్వాత రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుని తాకి ప్రదక్షిణ చేసి ఆ తర్వాత ఈ 2 యాలక్కాయలను ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పడేయాలి. అలా పడేయటం వల్ల మన పేదరికం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. మనం ఏంటంటే కనుక ఒక మధ్య స్థితికి రావటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనకు అంటే దేవుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా అండి ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మనము అంటే రావి చెట్ల దగ్గర గుళ్ళు ఉంటాయి కదండి, అలాంటి ప్రదేశంలో కూడా యాలక్కాయలను పెట్టడం వల్ల, యాలక్కాయలను అంటే అక్కడ పడేయటం వల్ల మనకు ఫలితం ఉంటుందన్నమాట. ఎందుకంటే యాలకులు లక్ష్మీదేవి ఇష్టపడుతుంది కాబట్టి యాలకులతో ఈ రోజున ముఖ్యంగా ఏకాదశి తిథి రోజున ఇలాంటి పరిహారం చేయటం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. మీకు ఉండే పేదరికాన్ని తొలగించుకోండి, ధనాన్ని రప్పించుకుని ఐశ్వర్యవంతులుగా మారండి. అలానే మీకేంటంటే కనుకనండి బాగా కలిసొచ్చేలాగా చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. మీరు రావి చెట్టు దగ్గర యాలకులు పడేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రావి చెట్టుకు నమస్కారం చేసిన తర్వాత యాలకులని పడేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా మీరు ఈ పరిహారం అనేది ఆచరించండి, కానీ ఇతరులతో పంచుకోకండి, ఇతరులతో చెప్పుకోకండి. ఇలా చేయటం వల్ల అయితే మంచి ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుందన్నమాట. అలా చేసిన తర్వాత అక్కడి నుంచి ఒక రావి ఆకును తెచ్చుకోండి. రావి ఆకు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా అద్భుతాలను సృష్టించే ఆకు అని చెప్పొచ్చు. ఈ ఆకుపైన ఈ రోజున దీపం పెడితే మనకు అదృష్టం, ఐశ్వర్యం అండి, ఎనలేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. ఇలా మనం ఏంటంటే కనుక రావి ఆకును తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసి ఆ రావి ఆకు పైన స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ మనం వేసి దానిపైన ప్రమిదను పెట్టి ఆవునేతిని వేసి రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసి ఆ దీపంలో మనం ఏంటంటే కనుక లవంగాన్ని వేసి పెడితే 7 జన్మల దరిద్రం పోయి కోటి జన్మల పుణ్యం లభించడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఎంతటి బిచ్చగాడైనా సరేనండి కుబేరుల్లాగా మారిపోతారు. దీపం పెట్టడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజు ఎవరైతే ఇంట్లో రావి ఆకుపైన దీపం పెడతారో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోయి వారికి అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున రావి ఆకును తెచ్చుకోండి. అంటే మనము దీపం పెట్టడానికి ఒక ఆకు తెచ్చుకున్నప్పటికీ కూడా ఇంకొక ఆకు ఎక్స్ట్రాగా మీరు తెచ్చుకోండి. ఎందుకంటే రావి ఆకు పరమ పవిత్రమైనదని చెప్పాం కదా. రావి ఆకును తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకోవాలండి. అలా చేసేసిన తర్వాత ఆకుని ఏంటంటే కనుక తీసుకోండి. కొంచెం మనం నీటితో కడుగుతాం కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా ఆరిపోయేదాకా ఉండండి. అలా ఉన్న తర్వాత ఆ రావి ఆకుని తీసుకోండి. ఈ రావి ఆకు ఏంటంటే కనుక బీరువాలో పెట్టుకోవాలి. బీరువాలో రావి ఆకుని పెడితే రాబడి పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ధనం అభివృద్ధిలోకి వస్తుంది. మనం కూడా చక్కగా అభివృద్ధిలోకి రావటానికి అవకాశం ఉంటుంది. ధనం లేక మనము కొన్నిసార్లు నరకాన్ని చూస్తూ ఉంటాము. డబ్బు లేదు, డబ్బు రావటం లేదు, ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రావటం లేదని మనం బాధపడతాం కదా. ధన సమస్య చాలా ఇబ్బంది పెడుతుందని కూడా మనం ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడిపోతూ ఉంటాము. ఎవరికైతే తీవ్రమైన అంటే బాధలు ఉంటూ ఉంటాయో ధనానికి తీసుకుని అలాంటి వాళ్ళు ధన సమస్యని పోగొట్టుకోవటానికి, ధనం మన దగ్గరికి రప్పించుకోవటానికి రావి ఆకు మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుంది కాబట్టి ఆచరించుకోండి. ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ రోజు దానం చేస్తే 7 సంవత్సరాల వరకు కూడా దానం చేసినంత పుణ్యం మనకు కలుగుతుంది. అలానే కాకుండా ఈ రోజున అన్నదానం చేసిన వారికి ఏంటంటే అనంత కోటి పుణ్యం లభించడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ఒక ఇద్దరికి కడుపు నిండా అన్నం పెట్టినా కానీ వారి జీవితంలో ఉండే కొన్ని దుఃఖాలు తొలగిపోతాయి. అలానే కాకుండా ఈ రోజున డబ్బుని దానం చేసిన వారికి చక్కగా ఏంటంటే గనక అభివృద్ధి ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే గనకనండి ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మనకు చక్కటి యోగాలు సిద్ధిస్తాయన్నమాట. దానికి తోడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల కూడా మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీకు చేతనైనంత దానం చేయండి. దానం అంటే అన్నం అంటే అన్నదానమే చేయాలని రూల్ ఏమీ లేదండి. డబ్బుని దానం చేయొచ్చు, బియ్యాన్ని దానం చేయొచ్చు, అలానే కాకుండా ఒకరికి సరిపడ్డ సరుకులని దానం చేయొచ్చు, ఒక పూట కడుపు నిండా అన్నం కూడా పెట్టొచ్చు. ఇవి కూడా దానాల కిందికే వస్తాయి, ధర్మాల కిందికే వస్తాయి. అలా కూడా మంచి ఫలితమే ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దాన ధర్మాలు కూడా చేయండి. అలానే కాకుండా ఏంటంటే జపం చేయండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి చక్కగా విష్ణునామాలను స్మరించుకుంటూ ఉండండి. మన మనసంతా కూడా భగవంతుడిపైయే లగ్నం చేయాలి. ఈరోజు మన మనసులో ఎలాంటి ఆలోచనలు లేకుండా ఉపవాసం చేసి చక్కగా ఏంటంటే కనుక భగవంతుడిని దర్శించుకుంటే మనకి ఇంకా అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజు ఉపవాసం ఉండి మనం ఏంటంటే కనుకనండి చక్కగా ఇంట్లో పూజ చేసుకుంటే వారికి ఖచ్చితంగా ఏంటంటే వైకుంఠ ప్రాప్తం కలుగుతుందని పురాణాలే చెబుతున్నాయి. అలానే కాకుండా ఈ రోజున మనం చేసే ప్రతి పని కూడా మనకు జన్మాంతల దరిద్రాలను తొలగించి కోటి జన్మల ఐశ్వర్యాన్ని ఇస్తుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. అలా మనం ఏంటంటే కనుక నుండి చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ రావి చెట్టు పరిహారం చేసి రావి ఆకు మీద దీపం పెట్టడం, రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక యాలకులను పడేయటం, ఆ తర్వాత ఇంకొక రావి ఆకును తెచ్చుకుని దానిపైన ఏంటంటే కనుక నుండి చక్కగా మనము అంటే డబ్బుకు సంబంధించి చేసుకుంటున్నాం కాబట్టి దానిపైన ఏంటంటే కనుక ఓం గుర్తు వేసి పసుపుతో కొంచెం పసుపుని తీసుకుని అందులో గంగాజలాన్ని కలిపి దాన్ని పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ మిశ్రమంతో ఏంటంటే కనుక రావి ఆకు పైన మనం ఓం అని రాసేసి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి బీరువాలో డబ్బులు దాచే చోట దాచుకోవాలి. అలా దాయటం వల్ల బీరువాలో పెట్టిన డబ్బు ఎప్పుడు కూడా అండి ఏంటంటే మన దగ్గర స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా వృధా ఖర్చులు కాకుండా డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఒక మితిగా ఖర్చు అయిపోయి ధనం ఎప్పుడు కూడా బీరువాలో ఉండటానికి, బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి, కీలక పత్రాలు కానీ భూమి పత్రాలు కానీ మనం పెట్టినప్పుడు అవి ఏంటంటే కనుక ఇలా తాకట్లో మనం పెట్టి డబ్బులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటి సమస్య కూడా రాకుండా ఉండటానికి రావి ఆకు మనకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీకు ఉండే కష్టాలతో పాటు అనేక రకాల సమస్యల్ని కూడా తొలగించుకోండి. ఈ పరిహారాలు మీకు చక్కగా ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాలను మార్చి మీ పేదరికాన్ని తొలగించి మీకు ఐశ్వర్యాన్ని అందిస్తాయని మనం చెప్పొచ్చు.